వృద్ధులు అనేటటువంటి పదాన్ని మనం సాధారణంగా ఉపయోగిస్తూ ఉంటాం కదా. వాళ్ళు వృద్ధులండి, వీళ్ళు వృద్ధులండి అంటూ ఉంటాం కదా. వృద్ధులు అంటే సాధారణంగా జన వ్యవహారంలో ముసలి వాళ్ళు అనే భావన ఉంది. వృద్ధులు అంటే ముసలి వాళ్ళు అని కాదు, అసలు అర్థం ఏంటంటే పెద్దలు. అంటే అది వయసులో కావచ్చు, అధికారంలో కావచ్చు, జ్ఞానంలో కావచ్చు, డబ్బు పరంగా కావచ్చు, ఎలా అయినా సరే పెద్దలు ఉంటే వాళ్ళని వృద్ధులు అని పిలుస్తారు. అది పూర్వం గ్రంథాల్లో వ్యవహరింపబడిన ఒక పదం. దీనికి ఉదాహరణగా కుమార సంభవంలో జ్ఞాన వృద్ధేషు న వయః సమీక్షతే అంటే పార్వతీదేవి పరమేశ్వరుడి కోసం భర్తగా కావాలని తపస్సు చేస్తూ ఉందిట. ఆవిడేమో చిన్నపిల్ల, కన్యారత్నం, పరమేశ్వరుడి భర్తగా కావాలని తపస్సు చేస్తూ ఉంది. పెద్ద పెద్ద వయస్సు కలిగిన వాళ్ళు, గడ్డాలు మెరిసిన వాళ్ళు, పెద్ద పెద్ద జటలు వేసుకున్న వాళ్ళు, ఎన్నో సంవత్సరాల నుంచి, వందల సంవత్సరాల నుంచి తపస్సు చేసే మునీశ్వరులంతా కూడా వచ్చి ఆమెకి నమస్కరిస్తూ ఉన్నారట చిన్నపిల్లకి. సాధారణంగా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి నమస్కరించడం ఆయుక్షీణంగా భావిస్తారు. కానీ వీళ్ళు నమస్కరించడాన్ని ఎలా సమర్థించారంటే జ్ఞాన వృద్ధేషు నా వయః సమీక్షతే, జ్ఞానపరంగా వృద్ధులైన వారి విషయంలో వయస్సుని పరిగణలోకి తీసుకోవవసరం లేదు. ఇప్పుడు అదే కదా జరుగుతోంది. ఎవరైనా అధికారి వస్తే వయస్సుతో నిమిత్తం లేకుండా వాళ్ళు మనకంటే చిన్న వయసు వాళ్ళైనా కూడా నమస్తే అండి అని చెప్తాం. అంటే వాళ్ళు అధికారంగా వృద్ధులు కాబట్టి నమస్కారం చేయొచ్చు. అలా అధికార పరంగా, డబ్బు పరంగా, అలాగే వయస్సు పరంగా, జ్ఞానపరంగా వృద్ధులైన వాళ్ళు, పెద్దలైన వాళ్ళందరినీ కూడా వృద్ధులు అని పిలవచ్చు.